గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాలలో సిబ్బంది నిర్లక్ష్యం కారణంతో గిరిజన విద్యార్థిని మృతి చెందిందని బంధువులు ఆరోపిస్తున్నారు. ఆశ్రమ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థిని చేతల దివ్య తేజ మృతి చెందింది. శుక్రవారం సాయంత్రం స్నానం చేసి విద్యార్థిని పడిపోయి తలకు తీవ్రంగా తగిలిన తీసుకెళ్లడానికి హాస్టల్ సిబ్బంది, నర్సు ఎవరూ లేకపోవడంతో మృత్యువాత పడ్డట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. మరుసటి రోజు శనివారం ఉదయం మళ్లీ స్నానం చేసి అనంతరం రూమ్లోకి వెళ్తుండగా ఒక్కసారిగా కళ్ళు తిరిగి విద్యార్థిని దివ్య తేజ పడిపోయింది. ఇది గమనించిన హాస్టల్ సిబ్బంది హుటాహుటిన మారేడుమిల్లి ఆసుపత్రికి తరలించినప్పటికీ స్పృహ లేకపోవడంతో వైద్యాధికారులు మెరుగైన వైద్య నిమిత్తం రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తీసుకొచ్చిన విద్యార్థిని చూసి చనిపోయినట్లు రంపచోడవరం ఆసుపత్రి వైద్యులు నిర్ధారించారు. మృతి చెందిన విద్యార్థిని మారేడుమిల్లి మండలం చట్లవాడ పంచాయతీ గొందివాడ గిరిజన గ్రామానికి చెందిన దివ్య తేజగా గుర్తించారు.
ఒకసారి ఆయన తీసుకె.
అమ్మాయి బ్రష్ చేసి హాస్టల్లోకి వచ్చిందండి. హాస్టల్లోకి బట్టలు మడత పెట్టుకుంటూ స్పృహ తప్పి పడిపోయిందండి. బ్రష్ చేసి వచ్చిందండి, ఎర్లీగానే వచ్చింది. తర్వాత పడిపోయిన వెంటనే హాస్పిటల్కి రిఫరల్ చేసామండి. హాస్పిటల్కి గా మారేడుమిల్లి హాస్పిటల్కి తీసుకెళ్ళగానే రంపచోడవరం ఏరియా హాస్పిటల్కి రిఫరల్ చేశారండి. తీసుకో తీసుకురాగానే ఇక్కడ వాళ్ళు డెత్గా నిర్ధారించారండి.
అంటే దారిలో
దారిలోనే అయిపోయింది. అక్కడ బాగానే ఉందండి. స్పృహ తప్పినా కొంచెం స్పర్శ, నాడీ స్పర్శ తక్కువ కనిపిస్తుంది.
మరి మీ ఏఎన్ఎం వాళ్ళు ఎవరు లేరండి మీ స్కూల్లో?
లేరండి, ఎన్ఎమ్స్ లేరు.
లేదు సార్, హాస్టల్కి ఏఎన్ఎంస్ ఎవరు లేరు.
మాకు ఆ స్పృహ తప్పి పడిపోయిందని తెలియగానే వర్కర్ని చెప్పారండి. వర్కరు బండిచ్చుకొని వచ్చి మారేడుమిల్లికి అడ్మిట్ చేశారండి, మారేడుమిల్లి హాస్పిటల్లో.
పక్కన అనుకోండి హాస్పిటల్.
పక్కనే ఉందండి.
నేను హాస్టల్లో ఉన్నాను సార్. ఉండి మళ్ళీ రూమ్ దగ్గరికి వచ్చానండి. వచ్చాక ఇలాగా స్నానం చేసి వెళ్దాం, మళ్ళీ వెళ్తానమ్మా, స్నానం చేసి వస్తాను అన్నాను. అని లోపల ఈ అమ్మ ఈ వంట వాళ్ళకి వచ్చి ఈ అమ్మాయి పడిపోయిందండి అని చెప్పారండి. పొద్దున్న కూడా బస్సు బ్రష్ అది చేసిందండి అమ్మాయి, స్నానం చేసిందండి. ఇలాగ నేను రూమ్లోకి వచ్చే లోపల ఇలా
ఆ అమ్మాయి ఎప్పటి నుంచి చదువుతుందండి మీ మీ స్కూల్లో?
అంటే నేను మొన్న మూడు మూడు నెలలు అయింది సార్ నేను వచ్చి అక్కడికి.
అంటే ఆ పాప ఈ క్లాస్ జాయిన్ అయింది ఇంతకుముందు?
ఏ క్లాస్ నుంచి అవుతుందని అడుగుతున్నా.
సిక్స్త్ క్లాస్ అండి.
ఆరో తరగతి నుంచి అవుతుంది.
సిక్స్త్ నుంచి చదువుతున్నాను.
ఇప్పుడు ఏడో తరగతి ఏమ్మా?
అవునండి.
ఆ పాప పేరు ఆ వివరాలు చెప్పండి.
చదల దివ్యతేజ అండి.
చదల దివ్య తేజ అండి, సెవెంత్ క్లాస్ చదువుతుందండి.
ఎన్ని సంవత్సరాలు?
చెప్పండి.
పన్నెండు ఉంటాయి సార్.
ఏ ఊరండి?
గొందివాడ సార్ అమ్మాయి.
మరి మీరు ఇన్ఫ వాళ్ళు ఇన్ఫామ్ చేయలేదు అంటున్నారు.
మేము హాస్పిటల్కి తీసుకురావడమే మాకు సరిపోయింది సార్. ఇంకెవరిని ఏం చేయడానికి ఇది కుదరలేదండి. బాగోపోతే మేము.
చేయాలి, మాకు చెప్పాలి. ఎవరు ఫోన్ నెంబర్లు ఉండవు, మా పిల్లల దగ్గర ఉంటాయి ఫోన్ నెంబర్లు, మాకు చేస్తుంటారు. వాళ్ళకి అడిగి మాకు ఫోన్ చేయాలి.
మళ్ళీ పేరెంట్స్ వెళ్ళినప్పుడు బుక్ దగ్గర కూడా రాయిపించుకుంటున్నారు.
బుక్ దగ్గర కూడా నెంబర్లు ఉంటాయి.
ఫోన్ నెంబర్, పేరెంట్స్ ఎవరికి వచ్చారు ఏంటి, అక్కడ కూడా నెంబర్లు ఉండవండి.
అవంతా కనిపించలేదా మీకు? వాచ్మెన్కి వాచ్మెన్ కనిపించదు, వంట అక్కడ ఎవరు వంట కుక్కులు ఉంటారు, వాళ్ళకందరికి ఎవరు కనిపించలేదా?
చూడొచ్చు కదా ఎవరికైనా బాగాలేదన్నప్పుడు.
ప్రాణం పోయింది కదా ఇప్పుడు.
సడన్ గా అయిపోయిందంటే ఎలా ఉంటుందండి తన చదువుకున్న పాప సెవెంత్ క్లాస్.
సడన్గా కాదు, ఆ పిల్లకి ఎప్పుడు నుంచి బలహీనత ఉంది ఉంది కాబట్టి ఇప్పుడు ఈరోజు ఆ పిల్ల పాప చని చనిపోవడం జరిగింది.
మళ్ళీ స్కూల్లో స్కూల్లో నర్స్ గారు లేదంటున్నారు.
ఇప్పటికి మా మా ఊరు నుండి ఇద్దరు పిల్లలు, ఒక పాపకి అలాగే తలపై పురుగులు పట్టి అలాగే ఉంది. ఈ రోజు ఈ పాపకి మొత్తం ప్రాణం పోయి పోయింది. ఎవరు పట్టించుకుంటారా హాస్టల్లో?
అదే స్కూల్లో ఒక పాపకి తల మీద పురుగులే పెట్టేసినాయి. ఆ పాపకి ఎప్పుడో అవన్నీ అయిపోయాక అప్పుడు చెప్పారు పేరెంట్స్కి.
ఎవరు పట్టించుకుంటారు హాస్టల్లో? జీతాలు తీసుకొని తినడం కాదమ్మా, పిల్లల్ని చూసుకోవాలి.
చిన్న కురుపులాగా వచ్చి అవన్నీ అయిపోతే అలా అయిపోయింది.
ఇది చిన్నగా చేయడం అవసరం లేదు, నేను సీరియస్ తీసుకుంటాను.
లేట్ చేస్తే అప్పుడు ఆ పాప కూడా అప్పుడు ఇలాగే చచ్చిపోను.
ఏం చేస్తారో తెలియదు కానీ పోలీస్ స్టేషన్ ఇవ్వండి. ఆ పోలీస్ పోలీస్ దగ్గర ఏదైనా చేద్దాం.
కంప్లైంట్ ఇచ్చారు ఆల్రెడీగా, వెళ్ళిపోయి వాళ్ళు వచ్చేసారు, వాళ్ళు ఇచ్చారు కంప్లైంట్.
మీరేమవుతారమ్మా పిల్లకి?
మేత్తన అవుతారండి.
ఈ అమ్మాయి ఆ అమ్మాయి కూడా ఇద్దరు మేన
అమ్మా
అంటే ఉదయం లేచిందంట, బ్రష్ చేసిందంట అండి, స్నానం చేసిందంట.
ఇదంతా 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 అబద్ధం, ఇదంతా అబద్ధం.
స్నానం చేసుకొని దాని పెట్ట దగ్గర నించొని బట్టలు మడత పెట్టుకుంటుందంట. అలాగే ఉన్నట్టున్నట్టుగా కళ్ళు తిరిగి పడిపోయిందంట. వీళ్ళు ఎవరు వాచ్మెన్కి ఎవరికో వెళ్ళి చెప్పారండి పిల్లలు, అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయిందంటే వాళ్ళు వెంటనే బైకులు తీసుకొని హాస్పిటల్ తీసుకెళ్ళారంట మారేడుమిల్లి. అక్కడ తీసుకెళ్ళి అక్కడ చూసి వెంటనే ఇటు పంపించారంట. అమ్మాయి చనిపోయిందంట. డాక్టర్ గారు అంటున్నారమ్మా, ఆ అమ్మాయి ఆల్రెడీగా చనిపోయిన బాడీని పట్టుకొచ్చారు, ఇక్కడికి బాడీని పట్టుకొచ్చారు, అమ్మాయి ఎప్పుడు కొలప్స్ అయిపోయింది, మధ్య దారిలో తెలియదు, అక్కడ తెలియదు అని ఆ డాక్టర్ గారు అంటారు.
మాడమెల్లిలో చనిపోయిందంట. చనిపోయిన అమ్మాయి తీసుకొచ్చి ఇక్కడ ఏదో చేస్తున్నారు వీళ్ళంతే.
వీళ్ళేమో మేము అక్కడ నుంచి బాగానే పట్టుకొచ్చాము, ఇక్కడ వచ్చింది అయిందని ఈ వార్డెన్ గారు వీళ్ళు వెంటనే వచ్చే వాళ్ళు అంటున్నారు.
ఇంట్లో అయితే హాలిడేస్కి
అమ్మాయి ఆ అమ్మాయి ఎక్కడ
వీళ్ళు యథార్థ
వచ్చిన పాప అప్పుడు బాగానే ఉంటుంది.
పడిపోయిందమ్మా?
ఏంటండి ఉదయం అంటే ఈరోజు ఉదయమే ఏడు గంటల గంట హాస్టల్లోనే
అది ఎక్కడ క్లాస్ రూమ్లోనా ఏమన్నా?
హాస్టల్లో అంటండి.
ఇంకా రెడీ అయిపోయిందంట. స్కూల్ వెళ్ళి మరి స్కూల్ వెళ్ళాలి కదా సార్, రెడీ అయిపోయిందంట, బట్టలు ఏమి మడత పెట్టుకుంటుందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట సడన్గా. వీళ్ళు వెంటనే వార్డెన్కి ఆ వంట వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వీళ్ళు వెంటనే తీసుకెళ్ళిపోయారంట గవర్నమెంట్ హాస్పిటల్ మారేడుమిల్లికి, బైకులో దేంట్లోనూ వాళ్ళు చెకప్ చేసి ఇటు వెంటనే రిఫర్ పెట్టేశారంట చోడవరం.
ఈ పాపకు ఫస్ట్ నుంచే బాగాలేదు. బాగాలేకపోవడంతో ఎవరు పట్టించుకోక అలా ఉంటుంది. లాస్ట్లో
ఈ డాక్టర్ గారు అయితే అంటున్నారమ్మా, వారు ఆల్రెడీ చనిపోయిన బాడీని పట్టుకొచ్చారు ఇక్కడికి, మొత్తం ఎప్పుడు చనిపోయింది పాప అయితే అనేసి వాళ్ళు అంటున్నారు. వెంటనే ఇక్కడ మా స్కూల్లో పెట్టారంట సార్.
చనిపోయిన పాపను పట్టుకొచ్చారట.
పాప
ఇది మాకు తెలిసిన విషయం.
సడన్ గా అవ్వింది అనడానికి ముందు ఎప్పుడు ఎవరికి అలా
పాప పేరు ఏం పేరమ్మా?
దివ్యతేజ అండి, చెదల దివ్యతేజ,
జరగలేదు.
ఏ ఊరు?
గొందివాడ అండి, గొందివాడ, Seventh class.
ఇంట్లో తాతలు పట్టించుకోలేదమ్మా హాస్టల్లో. లేని వాళ్ళు ఎందుకు వేసుకుంటారు హాస్టల్లో?
మీరేమవుతారమ్మా?
అత్తగారునండి, నేను మేనత్తమ్మ అవుతాను.
అసలు ఏం జరిగిందండి?
ఏం జరిగిందంటే మాకు ఇప్పుడు ఫోన్ చేశారండి, ఆ పిల్ల కళ్ళు తిరిగి పడిపోయింది ఉదయంనే మారేడుమిల్లి తీసుకెళ్ళి అక్కడ నుంచి ఇక్కడ రిఫర్ పెట్టారన్నారండి. ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఏమో చనిపోయిందని ఫోన్ చేశారు.
పెద్ద పిల్లే, ఆ పాపకి బ్లడ్ లేదు, ఫుడ్ సరిగా లేదు, తింటుందా తాగుతుందా అని వారు ఎవరికి చెప్పేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు.
అంతే మాకు తెలిసింది. వచ్చేసాము. ఇప్పుడు నుంచి బాగాలే, ముందు కూడా బాగానే ఉండిందమ్మా, ఇప్పుడే ఉదయం వస్తే మేమేం చేయమంటామని వార్డెన్ గారు అంటున్నారండి.
అందుకని ఆ పిల్ల ఆ బ్లడ్ లేదు ఆ పిల్లకి.
మేమేం చేయము, మేము అది ఉదయం అలాగవ్వింది, ముందే అయితే బాగానే ఉంది పాప, ఒకసారి ముఖం వాసిపోయి ఉంటే మేము చెప్పేసాం, వాళ్ళ ఏంటి హాస్పిటల్
ఇంకా చాలా ఎక్కువ ఉండదు ఆ పిల్లకి. జబ్బు జ్వరం అంటే ఏముండదు, ఇంకా
ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు నీరసం
తీసుకెళ్ళాము
లేదు, గాలి గాలి కొడుతుంది
కూడా చేయలేదు.
అప్పుడు తగ్గింది అనేసి అంటున్నారు వాళ్ళు. కానీ మరి అప్పుడు అని చెప్పొచ్చింది, వాళ్ళు ముఖం వాపు వచ్చినప్పుడు చెప్పవలసింది, అమ్మ ఇలా ఉందమ్మా మీ మీ పాప పరిస్థితి ఏం చేస్తారని చెప్పినా
ఎప్పుడు ప సందు
చెప్పరు.
వాళ్ళు అడ్మిట్ చేసుకుంటారు, ప్రైవేట్ తీసుకెళ్తారు, డబ్బులు పెట్టి పంచుతారు, మా ఇష్టం ఫ్యామిలీ
మేము బాగా చేసుకుంటాము, హాస్టల్కి వెళ్ళి అనుకుంటున్నారు వాళ్ళు అంతే.
అప్పుడు హాస్పిటల్
అసలు
తల్లిదండ్రుల ఇష్టం.
అడ్మిట్ చేసి పేరెంట్స్ పిలవాల్సిందే
అసలు ఏం జరిగిందమ్మా?
వాళ్ళకి అవ్వదు కదా బాధ
కదండి అప్పుడు.
ఒక్క నిమిషం
మనకి.
అంటే
అప్పుడు
అమ్మ, అమ్మ ఒక్క నిమిషం.
ఉదయాన్నే అమ్మాయి ఉండింది
వచ్చినాక ఏమైనా బ్లడ్ కూడా లేదంటున్నారండి డాక్టర్ గారు.
ఆ బాధ నాకు తెలుసు, ఆ పాప నాకు పోయింది కాబట్టి.
రూమ్ దగ్గరే అనేసి అని అంటుంది. డాక్టర్ గారు అయితే బెడ్లు కూడా లేదమ్మా, బ్లడ్ అసలు లేదు అమ్మాయికి అనేసి డాక్టర్ గారు అంటారు. వీళ్ళేమో ఆ రూమ్లోనే పడిపోయింది, వెంటనే మేము తీసుకెళ్ళిపోయాము హాస్పిటల్కి అంటున్నారు వీళ్ళు.
అంత బాగానే ఉండేది, యాక్టివ్గానే ఉండిందని ఇలా
ఆ పిల్లకి బ్లడ్ లేదమ్మా, కాదు తెల్ల, ఆ పిల్ల తెల్లగా ఉంది, బ్లడ్ లేదు. వీళ్ళు పట్టించుకోలేదు హాస్టల్లో, వీళ్ళు పట్టించుకోలేదు. వీళ్ళ కొద్ది జీతాలు వస్తే చాలు, ఏం అవసరం లేదు.
ఇప్పుడు మొహం వాసిపోయి ఉండింది అంటున్నారు.